ఈ వేదిక మీద మమ్మల్ని పిలిచి ఇంత ఘనంగా ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ సత్కరించడానికి పిలిచినందుకు చాలా ఆనందంగా ఉంది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి మీ అందరి సహకారం, తోడ్పాటు ఎంతో ఉంది. అది ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. వారందరికీ కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి మా కూటమి తరపున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ తోడ్పాటుని, ఈ సహకారాన్ని రాబోయే కాలంలో కూడా మా అందరికీ మీ అందించాలని, అదేవిధంగా మా కూటమి తరపున ఇక్కడున్న మేమందరం కూడా మీ అందరికీ రాబోయే కాలంలో మీ సమస్యలకి మా కూటమి తరపున మేము ప్రభుత్వానికి అడిగి మీ అందరి తరపున అక్కడ నిలబడి మీ సమస్యలను తీరుస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన పెద్దలు రాము గారికి, వారి కమిటీ సభ్యులందరికీ కూడా మరొక్కసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.